108వ కీర్తన 12వ వచనం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు దేవా నీ సహాయము నాకు దయచేయుము. కీర్తనకారుడు తన శత్రువులను జయించుటకు దేవుని సహాయము కోరుతున్నాడు. మనుషులు సహాయం చేశారు, కానీ మనుషుల సహాయము వ్యర్థమైపోయింది. కారణం, మనుషుల శక్తి కంటే, మనుషుల బలం కంటే శత్రువు యొక్క శక్తి బలం అధికంగా ఉంది. అందుకే మనుషుల సహాయంతో కీర్తనకారుడు శత్రువుని జయించలేకపోయాడు. చివరికి తన శత్రువులను జయించుటకు కీర్తనకారుడు సర్వశక్తిమంతుడైన దేవుని సహాయాన్ని కోరుతూ ఉన్నాడు. సో విజయం తథ్యం. దేవుని విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఈరోజు నీకు కూడా ఒక శత్రువు ఉన్నాడు. వాడే అపవాది అయిన సాతాను. నిన్ను జయించుటకు వాడు ఉపయోగించే ఆయుధాలు: 1, అజ్ఞానం, అనగా దేవుని గురించి నీకు తెలియకపోవడం. 2, పాపం మానలేని స్వభావం. 3, అనారోగ్య పరిస్థితులు, అప్పు రుణ బాధలు, కుటుంబంలోని సమస్యలు. 4, నీవు దేవునిని అడిగినది ఆలస్యమైనప్పుడు నీలో కలిగే నిరాశ, నిస్పృహ. ఇవే శత్రువు నీ మీద ఉపయోగించే ఆయుధాలు. వీటిని ఎదుర్కొని శక్తిమంతుడైన అపవాదిని జయించాలి అంటే నీకు తప్పనిసరిగా సర్వశక్తిమంతుడైన దేవుని సహాయము కావాలి. మనుషుల సహాయము వ్యర్థం. మనుషుల కంటే అపవాది శక్తిమంతుడు, కానీ అపవాది కంటే దేవుడు సర్వశక్తిమంతుడు. ఇప్పుడే నీవు కూడా దేవుని సహాయాన్ని అడిగి పొందుకో. ప్రభు యేసు నామమున దేవుడు నీ శత్రువులను జయించుటకు తన సహాయము నీకు సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్.